ఈ భూమిపైన మనిషి జీవించడానికి పంచభూతాలు ఎంత అవసరమో, ఒక మనిషి జీవించడానికి కూడా పంచ అవయవాలు అంతే అవసరము. పంచ అవయవాలు ఏంటంటే తలకాయ, గుండె, కాలేయము, ఊపిరితిత్తులు, కిడ్నీ, మూత్రపిండాలు. ఈ ఐదు లేకపోతే మనిషి జీవితం ఉండదు. అలాగే ఒక సినిమా తీయాలంటే 5 మంది ఉంటేనే సినిమాకి ఒక రూపకల్పన అనేది వస్తుంది. అందులో డైరెక్టర్, నిర్మాత, హీరో, హీరోయిన్, విలన్, ఈ 5 మందే సినిమాకి ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటారు. అటువంటి సినిమాని తీసేటప్పుడు, అలాగే ఆ సినిమాని తీసేటప్పుడు ప్రతి ఒక్క దాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసి ప్రజలకి అందించాలి. అందులోనూ చరిత్ర గురించి తీసేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకుని ప్రజలకి అందించాల్సిన అవసరము ఎంతైనా ఉంది. అటువంటిది ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా సినిమాని తీసి వదిలారు. ఏ కాన్సెప్ట్తో వదిలారు, ఎందుకలా వదిలారు అనేది అర్థమే కావట్లేదు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఎవరి మీద ఇక్కడ కోపం లేదు, ద్వేషం లేదు. ఎందుకంటే ఒక చరిత్రను చెప్పేటప్పుడు ఎప్పుడో జరిగిపోయిన చరిత్ర మనకు తెలియపరిచేటప్పుడు, ప్రజలందరూ తెలుసుకోవాలనుకున్నప్పుడు, మన యొక్క హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని తెలుసుకోవాలనుకున్నప్పుడు దాన్ని ఒకటికి 10 సార్లు క్షుణ్ణంగా పరిశీలన చేసి ఏ ఒక్క దాన్ని మిస్టేక్ లేకుండా కల్పితం చేయొచ్చు, ఒరిజినల్ని తీసుకుని కల్పించవచ్చు. కానీ మరీ అంత దారుణంగా సంబంధం లేకుండా అయితే తీయకూడదండి. నా యొక్క ఆలోచనే కాదు, ప్రతి ఒక్కరూ అదే. ఇప్పుడు సినిమా తీశారు, ఆ సినిమా ఎంత పెద్ద మిస్టేక్ చేశారో ఒక హీరో కానీ, హీరోయిన్ కానీ, విలన్ కానీ, అందులో డైరెక్టర్ కానీ, ప్రొడ్యూసర్ కానీ ఎవ్వరు కానీ పట్టించుకోలేదు. అంత నెగ్లెక్ట్. అసలు టీం మొత్తం, సినిమా టీం మొత్తం అసలు ఎందుకు పట్టించుకోలేదో నాకైతే అర్థం కావట్లా. అసలు కావాలనే తీసినట్టుగా ఉంది ఈ సినిమాని. అంతా ఎందుకు చెప్తున్నా అంటే, ఈ మధ్యన 2 days back ఒక మూవీ రిలీజ్ అయింది, హరిహర వీరమల్లు అనేసి. ఎందుకు అంత నెగ్లెక్ట్గా సినిమా తీసారా, లేకపోతే కావాల్సిన తీరను అసలు ఆలోచన చేయండి. ఎందుకు ఇవంతా చెప్తున్నానంటే, హరిహర అనే అతను జన్మించిన తేదీ వచ్చి సంవత్సరం వచ్చి 1306, అతను మరణించింది వచ్చి 1355. మన చార్మినార్ నిర్మించింది వచ్చి 1591. మన ఔరంగజేబు జన్మించింది వచ్చి 1618, ఆయన మరణించింది వచ్చి 1707.
ఎంత డేట్ సంవత్సరాలు వేరియేషన్ ఉంది. ఔరంగజేబుకి మన యొక్క హరిహర వీరమల్లుకి 300 సంవత్సరాలు ఉంది. చార్మినార్కి ఇంచుమించు అలాగే ఉంది. అసలు హరిహర వీరమల్లుకి ఔరంగజేబు విలనేంటి? చార్మినార్ ఆడ నుంచి వచ్చింది? ఈ చిన్న లాజిక్ అట్టు మిస్ అయినారన్న, నాకైతే అర్థం కావట్లేదు. ఎలా మిస్ అయింది? 200-300 సంవత్సరాల గ్యాప్ ఉన్న దాంట్లో తీసుకెళ్ళి హరిహరం వీరమల్లు చరిత్రలో తీసుకెళ్ళి పెట్టారే, అసలు ఎంతవరకు కరెక్టు? మూవీ టీం అంతా ఏం చేస్తా ఉంది? నిజంగానే very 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 bad అంటే బ్యాడ్. మన యొక్క పరువుని మనమే తీసుకుంటున్నాము. ఇది పక్కన వాళ్ళు ఎవరన్నా చూస్తే మన మోహన కారి వంచరా? ఆలోచన చేయండి. ఎందుకు ఎంత నెగ్లెక్ట్గా సినిమా తీస్తున్నారు? ఏముందిలే, నేను సినిమా తీసి వస్తే ఎవడైనా చూస్తాడు. ఎవడు చూస్తాడు? ఎవడు చూస్తున్నాడు? ఈగులు తోలుకుంటున్నాయి సినిమా హాళ్ళని. ఆలోచన చేయండి అన్న. ఖుషి వరకు మీ సినిమాలు ఒక్కొక్కటి ఒక్కొక్క మైల్ స్టోన్ సినిమాలు అన్న. మీ పర్ఫార్మెన్స్, ఆ మూవీస్, ఆ సాంగ్స్, అబ్బాబ్బాబ్బా అద్భుతమైన సినిమాలు తీశారు. మళ్ళా ఏమైందన్నా? ఏం చేస్తున్నారన్నా మీరంతా? అసలు ఆలోచన చేయండి అన్నా. మరి ఎంత దారుణంగా మనుషుల జీవితాలతో ఆడుకున్నారు. మనుషులు అంత గొర్రెల్లా కనబడుతున్నారు. చాలా చాలా దారుణం అన్నది. అసలు ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. మీ యొక్క విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఎన్ని తప్పిదాలు చేసుకుంటూ పోతున్నారో అది మీకు అర్థం కాదు. సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు. సనాతన ధర్మమే చెప్తుంది కర్మఫలము ఎవరిని మొదలు పెట్టదు అనేసి. మరి మీరు చేసే చేష్టాలు, మీరు మాట్లాడే మాటలు కర్మఫలం మొదలు పెడుతుందంటారా? సనాతన ధర్మం అంటే చిన్నది కాదు. ఆ సనాతన ధర్మం మనిషిని అంతు చూస్తుంది. ఆ ధర్మాన్ని కాపాడకుండా ఎలా పడితే అలా మాట్లాడతా, బిహేవ్ చేస్తా, మనుషుల జీవితాలతో ఆడుకుంటా ఉంటే. కాబట్టి ఆలోచన చేయండి చరిత్ర తీసేటప్పుడు. అలాగే ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి, అభిమానులు కూడా ఆలోచన చేయాలి. అభిమానించాలి, తప్పులేదు. మరి ఎంత దారుణంగా తప్పు చేసినా సరే అతను గొప్ప అని చెప్పుకుని తప్పు, చాలా తప్పు. మన బిడ్డ తప్పు చేస్తే అలా చేయకూడదురా నాన్న, చిన్నప్పుడు నేను చేసినాం, మనం చేస్తాం, మన బిడ్డ కూడా అదే తప్పు చేస్తే ఒరే మనం చేసి దెబ్బతింటాం, మన బిడ్డ కూడా తప్పు చేయకూడదు, తప్పు చేస్తే దెబ్బతింటాడని తెలిసే కదా నువ్వు వద్దురా అంటాం. మరి అలాంటిది అభిమానం అనేసి మరి అంత దారుణంగా అభిమానించి నెత్తిన పెట్టుకున్న ఎంతవరకు కరెక్ట్? అభిమానులు కూడా సరే ఆలోచన చేస్తుంది, మీరే ఆలోచన చేస్తుంది. ఒక్కటంటే ఒక్క మూవీ అన్నా, ఒక్కటంటే ఒక్క మూవీ అన్నా పర్ఫెక్ట్గా హిట్ కొట్టి ముందుకు పోతున్నారు. ఆలోచించండి, ఆలోచన దేంట్లో అయినా సరే ఇక్కడ మాట్లాడిన మాటలు ఇంకో చోట ఉండదు, ఇంకో చోట మాట్లాడిన ఇంకో చోట ఉండదు. అసలు సంబంధం లేకుండా ఉంటే ఇంకా మీరు నెత్తిన పెట్టుకుని ఊరేగడం అంటే నిజంగానే మీరు గ్రేట్. అదే అభిమానం అంటే. అభిమానం అంటే అదేనేమో బహుశా. మీ యొక్క అభిమానులందరూ కూడా ఆలోచన చేయండి. దానికి మించి అభిమానించే అభిమానం సంపాదించుకున్న అతను కూడా ఆలోచన చేసి ఇక మీదటైనా సరే మంచి మూవీస్ ప్రజలకు మంచి అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.